మనము మన స్టైల్లో మాట్లాడుకుంటే ఉప్పు అనేది టేస్ట్ని పెంచుద్ది, అది అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. రుచి పెరిగిన వస్తువు ఏదున్నా కానీ మనం కాస్త ఎక్కువగానే తింటాం, అది కూడా యాక్సెప్టెడ్. సో ఎక్కువగా తిన్నప్పుడు ఏమవుతుందంటే ఈ క్యాలరీ ఇంటేక్ బర్నింగ్ది మిస్ మ్యాచ్ వచ్చేస్తుంది, డైరెక్ట్గా మనకి హెల్త్ ఎఫెక్ట్స్కి దారితీస్తుంది. సో మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే సాల్ట్ కారణంగా బ్లడ్ ప్రెషర్ పెరుగుద్ది, సాల్ట్ కారణంగా బాడీలో వాటర్ కంటెంట్ పెరుగుద్ది, సాల్ట్ కారణంగా కొన్ని హార్మోన్స్ ఏవైతే ఆకలి పుట్టించే హార్మోన్స్, వీటిని లెప్టిన్స్ అంటాం, ఇవి ఈ ఆకలిని పెంచే విధంగా పనిచేస్తాయి. సాల్ట్ కారణంగా హార్ట్ మీద, లివర్ మీద, కిడ్నీ మీద ఒత్తిడి ఉంటుంది కాబట్టి బాడీలో, శరీరంలో మొత్తం కూడా నీరు చేరడం వల్ల వెయిట్ పెరుగుతుంది. సో తద్వారా ఏమవుతుందంటే ఒక సాల్ట్ కన్జంప్షన్ వల్ల మనకి వెయిట్ పెరుగుతూ అది ఊబకాయానికి దారితీస్తుంది. ఊబకాయం మనం ఇప్పుడు దాకా డిస్కస్ చేసిన దాంట్లో మల్టీఫ్యాక్టోరియల్, చాలా విధాలుగా ఊబకాయం వస్తుంది. వాటిలో మానసిక ఒత్తిడి ఒకటి, సెల్ఫ్ ఎస్టీమ్ లూజ్ చేయడం ఒకటి. ఎవరైతే లావ్ అయిపోయారో ఏదో ఒక కారణంగా, లైక్ సాల్ట్ ఇంటేక్ వల్లనో మానసిక ఒత్తిడి వల్ల లావ్ అవుతున్నారంటే అది ఒకదానికి ఒకటి తోడవుతుంది కాబట్టి డైరెక్ట్గా డిస్ప్రపోర్షనేట్లీ హెవీ వెయిట్ డెవలప్ అవడం జరుగుతుంది. తద్వారా ఈ ఓవర్ వెయిట్ నుంచి త్వరగా ఒబిసిటీ లెవెల్స్కి వెళ్ళిపోతున్నారు. ఆ కారణంగా మనం డిస్కస్ చేసుకున్న ఊబకాయానికి సంబంధించిన complications like diabetes, hypertension, osteoarthritis, sleep apnea, ఇంకా చెప్పుకుంటూ పోతే లిస్ట్ అవన్నీ కూడా మనకి తయారయ్యే విధంగా ఉన్నది. అదే కాకుండా ఎప్పుడైతే సాల్ట్ ఇంటేక్ ఎక్కువగా తీసుకుంటామో ఈ సాల్ట్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా తీసుకొస్తుంది. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఫ్యాట్ కంటెంట్ బాడీలో పెరుగుతుంది. ఇది కూడా శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. అయితే సాల్ట్కి ఊబకాయానికి ఎస్టాబ్లిష్మెంట్ కొన్ని కేసెస్లో ఇది సైంటిఫిక్ ఎవిడెన్స్తో ప్రూవ్ అయింది, కానీ దీనికి ఇంకా కాంక్రీట్ ఎవిడెన్సెస్ రావాలి. బట్ లాజిక్ అప్లై చేస్తే ఎస్, సాల్ట్ కారణంగా, అధికంగా సాల్ట్ తిన్న కారణంగా మనకి ఊబకాయానికి దారితీసే విధంగా శాస్త్రపరంగా మనకి రుజువులు ఉన్నాయి.